ఇటీవల తెలంగాణ ప్రభుత్వం వెలువరించిన ఇంటర్ ఫలితాలలో న్యూ చైతన్య విద్యా సంస్థలు మొదటి స్థానంలో నిలవడం ఎంతో గొప్పగా ఉందని పేర్కొన్న ప్రిన్సిపల్. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన ఇంటర్ ఫలితాలలో కెరియర్ పాయింట్ న్యూ చైతన్య విద్యా సంస్థల విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించడం గర్వంగా ఉందని విద్యా సంస్థల chairman doctor Uday Bhaskar Rao, doctor Pradeep Thota, Sridevi సంతోషం వెలుబుచ్చారు. కెరియర్ పాయింట్ న్యూ చైతన్య విద్యార్థుల స్టేట్ ర్యాంకులతో సక్సెస్ ప్రెస్ మీట్ను తార్నాకలోని కళాశాల ప్రాంగణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు కళాశాలల యాజమాన్యం ఘనంగా సన్మానించారు. తమ విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ఎంతో ప్రతిభను గనపరిచి ద్వితీయ సంవత్సరంలో విద్యార్థిని సౌమ్య 1000 మార్కులకు గాను 990 మార్కులు, ప్రథమ సంవత్సరంలో ఎంపీసీ గ్రూపులో 470 మార్కులకు గాను 468, 467 మార్కులు, బైపీసీ గ్రూప్లో 440 మార్కులకు గాను 437, 437 మార్కులు, ఎంఈసీ గ్రూపులో 500 మార్కులకు గాను 488 మార్కులు తమ విద్యార్థులు సాధించడంతో యాజమాన్యం సంతోషం వ్యక్తం చేశారు.
I am from New Chaitanya Junior College. I secured 990 out of 1000. I'm feeling proud today because my New Chaitanya Junior College supported me in every step. They gave me strength during my college days, and during study hours they motivated me a lot because my success is because of my college, and my parents supported me a lot. Actually, I completed my school study in a government school from Warangal district. I came here to continue my study inter. So I got admission in this college, in this beautiful college. I am feeling proud today, and my parents also feeling proud of me today. So I am very happy and I am very glad to be a part of this occasion. Thank you all.
Intermediate మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం ఫలితాల్లో మా కెరీర్ పాయింట్ విద్యా సంస్థల నుంచి విద్యార్థులు అద్భుతమైనటువంటి ఫలితాలు తీసుకురావడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో 470 మార్కులు గాను 468 మార్కులు ఎంపీసీలో, 440 మార్కులకు గాను 436 మార్కులు బైపీసీలో తీసుకురావడం జరిగింది. ఆ విధంగా సెకండ్ ఇయర్లో కూడా 1000 మార్క్స్కి 990 మార్క్స్ తీసుకురావడం జరిగింది. బైపీసీలో 988 మార్క్స్ తోటి రాష్ట్ర స్థాయి మార్కుల్ని మా విద్యా సంస్థల విద్యార్థులు అచీవ్ చేశారు. చాలా సంతోషకరమైన విషయం. ఇంతకుముందే తాజాగా ప్రకటించినటువంటి జేఈ మెయిన్స్ సెకండ్ సెషన్లో కూడా కెరీర్ పాయింట్ విద్యార్థులు మా అన్ని బ్రాంచుల నుంచి కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించారు. 98.998, 99.98% తోటి, పర్సెంటైల్ తోటి, తర్వాత 95 నుంచి 99 వరకు దరిదాపులో 90కి పైగా విద్యార్థులు మా దగ్గర నుంచి ఈ విధంగా క్వాలిఫై కావటం జరిగింది. వీటన్నిటికీ కూడా కెరీర్ పాయింట్ విద్యా సంస్థల్లో ఉన్నటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి చదువు, దాంతో ఉన్న షెడ్యూల్స్, మేము తీసుకెళ్తున్న విధానము, మా దగ్గర ఉన్న అధ్యాపక బృందము, వీటన్నిటితోటి ఈ సక్సెస్ సాధించడం జరిగింది. ఈ సాధించిన విద్యార్థులకి, వాళ్ళ తల్లిదండ్రులకి మా సంస్థ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.